అందరికీ నమస్కారం అండి. Replacement of V V PAT E V M పోలింగ్కు ముందు జరుగుతూ ఉన్నప్పుడు అనే అంశం మీద నేను యూట్యూబ్ వీడియో చేయబోతా ఉన్నాను. ఈ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కేవలం అవగాహన కోసం మాత్రమే చేయడం జరిగింది. అందరం కూడా election commission book guidelines ప్రకారం ఫాలో అవ్వాలి. ఆ బుక్లో ఉన్నటువంటి విషయాన్ని మాత్రమే నేను తెలియజేయడం జరుగుతుంది, అంతేగా నా సొంత అభిప్రాయాన్ని తెలియజేయడం అనేది జరగడం లేదు. కావున ఈ యూట్యూబ్ వీడియోలో ప్రతి సెక్టోరియల్ ఆఫీసర్ మరియు పీఓ మరియు ఏపీఓలు ఎన్నికల విధులు నిర్వహిస్తూ ఉన్నప్పుడు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన అవసరం అనేది ఉంది. ఈవీఎం, ఈప్యాట్, సియుబిఏలో సాంకేతిక సమస్యలు పోలింగ్ ముందు వస్తే ఏం మార్చాలి అంటే టెక్నికల్ సమస్యలు వచ్చినప్పుడు ఏం మార్చాలి, అదేవిధంగా పోలింగ్ జరుగుతున్న సమయంలో టెక్నికల్ సమస్యలు ఈవీఎం మిషన్లో వచ్చినప్పుడు ఏం చేయాలి, అదేవిధంగా మొత్తం ఈవీఎం సెట్ను ఎప్పుడు మార్చాలి, దాంతోపాటుగా సియు ఈవీప్యాట్లో బ్యాటరీలో ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేయాలి, ఎంత పర్సంటేజ్ బ్యాటరీ డౌన్ అయితే మరి సియులో మరియు అదేవిధంగా వీవీప్యాట్లో బ్యాటరీని మార్చాలి, దాంతోపాటుగా మాక్ పోల్ ఈవీఎం సెట్ను మార్చినప్పుడు ఎప్పుడు నిర్వహించాలి, అదేవిధంగా పోలింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఈ ఈవీఎం సెట్ను మారిస్తే మాక్ పోల్ నిర్వహించాలా అవసరం లేదా, అదేవిధంగా సియుబియు బ్యాటరీలు మార్చినప్పుడు మాక్ పోల్ నిర్వహించాలా లేదా అనే అంశాలకు సంబంధించి మరి ఈరోజు నేను యూట్యూబ్ వీడియో చేయబోతా ఉన్నాను. నా పేరు గుర్రం మురళీమోహన్. అయితే దీనితో పాటుగా పిఓ ఈవీఎం మిషన్ మార్చినప్పుడు ఏ ఫామ్స్ అని నింపాలి అనే అంశాలకు సంబంధించి వివరణ ఇవ్వబోతా ఉన్నాను అందరికీ కూడా. అయితే పోలింగ్ జరుగుతున్నప్పుడు బ్యాలెట్ యూనిట్, కంట్రోల్ యూనిట్లో డిఫెక్టివ్ అని వస్తే ఏం చేయాలి అంటే దీంతో పాటుగా అప్పుడు చేయవలసింది ఏంటంటే జరుగుతూ ఉన్నప్పుడు వస్తే మొత్తం సెట్ అనేది మార్చాలి. అదేవిధంగా మాక్ పోల్ పోటీ చేస్తున్న అభ్యర్థులందరికీ మరియు నోటా అన్మాస్కులతో సహా ఒక్కొక్క ఓటు అనేది వేయించాలి. అంటే ఉదాహరణకు పదహారు మంది క్యాండిడేట్లు పోటీ చేస్తూ ఉంటే పదహారు మందికి ఒక్కొక్క ఓటు వేసి చేయాలి. అదేవిధంగా అదే సమయంలో మరి సియుని స్విచ్ ఆఫ్ చేసి ఈవీప్యాట్ సియు బ్యాటరీని తీసివేయాలి. P O P R O report part one part five తయారు చేసి సెక్యూరిటీ ఆఫీసర్కు తెలియచేయాలి. మనకి ఏ ప్రాబ్లం వచ్చినా సెక్యూరిటీ ఆఫీసర్ తెలియజేసినట్లయితే వాళ్ళ దగ్గర రిజర్వ్ ఈవీఎంస్ ఉంటాయి కాబట్టి ఆ సమయంలో వాటిని మనం ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కంట్రోల్ యూనిట్ ఈవీప్యాట్లో బ్యాటరీని మార్చినప్పుడు ఏం చేయాలి అనగా అనుకోకుండా మరి బ్యాటరీలో ఏదైనా ప్రాబ్లం వచ్చినట్లయితే కంట్రోల్ యూనిట్లో కానీ ఈవీప్యాట్ బ్యాటరీలో ఏదైనా ప్రాబ్లం కనుక వచ్చినట్లయితే అప్పుడు కొత్త బ్యాటరీని సియుకు వీవీప్యాట్కి అమర్చాలి. మాక్ పోల్ అందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన బ్యాటరీని చేంజ్ చేసినప్పుడు సియులో కానీ అంటే కంట్రోల్ యూనిట్లో కానీ ఈవీప్యాట్లో కానీ మాక్ పోల్ నిర్వహించవలసిన అవసరం లేదు. ఎప్పుడంటే బ్యాటరీని చేంజ్ చేసినప్పుడు మాత్రం నిర్వహించవలసిన అవసరం లేదు. అదే సమయంలో పీఓ ఏం చేయాలనగా ప్రో రిపోర్ట్ పార్ట్ టూ నివేదికను తయారు చేసుకుని సెక్టోరియల్ ఆఫీసర్కు ఆ ఫామ్ ఫిల్ చేసి తన వద్ద ఒకటి, మరి అదేవిధంగా సెక్టోరియల్ ఆఫీసర్కు ఫామ్ను సబ్మిట్ చేయాల్సినటువంటి అవసరం అనేది ఉంది. అదేవిధంగా వీవీప్యాట్లో సమస్య తల ఎత్తినప్పుడు ఏమి చేయాలి? ఏదైనా ప్రాబ్లం అనుకోకుండా పోలింగ్ అప్పుడు వచ్చింది అనుకుందాం, అప్పుడు ఏం చేయాలంటే ఈవీప్యాట్ని బ్యాటరీని తీసివేసి ఈవీప్యాట్కు సీల్ వేయాలి. ఎట్టి పరిస్థితుల్లో మాక్ పోల్ స్లిప్స్లు మనం సీల్ చేసిన దాన్ని ఓపెన్ అనేది చేయకూడదు. అదేవిధంగా preparation four report of part ఫైవ్ను తయారు చేసి మరి సెక్యూరిటీ ఆఫీసర్కి ఇవ్వాలి. అదే సమయంలో ఈ ప్యాట్ను మార్చినట్లయితే మరి మాక్ పోల్ అనేది నిర్వహించవలసిన అవసరం అనేది లేదు. ఇక్కడ గమనించవలసిన అంశం ఏమిటంటే అదే సమయంలో కొంతమంది సందేహాలు ఏమొస్తాయంటే ఒకవేళ ఆ సెట్ ఫస్ట్ సెట్ సంబంధించి ప్రాబ్లం వచ్చింది అనుకుందాం, పోలింగ్ జరుగుతున్నప్పుడు ఆ సెట్ను మన పోలింగ్ స్టేషన్లోనే ఉంచుకోవాలి, సెక్టరల్ ఆఫీసర్కు ఇవ్వకూడదు. అదేవిధంగా మాక్ పోల్ ఎప్పుడు నిర్వహించవలసిన అవసరం లేదనగా రెండు సందర్భాల్లో నిర్వహించాల్సిన అవసరం లేదు. ఒకటి, సియు వీవీప్యాట్ బ్యాటరీలను మార్చినప్పుడు నిర్వహించవలసిన అవసరం లేదు. ఇంకోటి ఏంటంటే వీవీప్యాట్ను మార్చినప్పుడు మాత్రం నిర్వహించవలసిన పై రెండు సందర్భాల్లో నిర్వహించవలసిన అవసరం అనేది లేదు. ఈవీఎం మిషన్లో పోలింగ్ ప్రారంభం కాకముందు సియుబియు వీవీప్యాట్లో సమస్య తల ఎత్తినప్పుడు ఏం చేయాలి అంటే ఐదున్నర గంటలు ఏడు గంటల మధ్యలో మనం మాక్ పోల్ అని నిర్వహిస్తూ ఉంటాం. ఆ సమయంలో మాత్రం వస్తే ఏం చేయాలి? డ్యూరింగ్ the pole అయితే మాత్రం మొత్తం సెట్ మార్చాలి. బిఫోర్ the pole అయితే మాత్రం ఏం చేయాలనగా సియుబియు వీవీప్యాట్లు ఏదైతే ప్రాబ్లం ఉందో దాన్ని మాత్రమే మార్చాలి, అంతేకాని అన్నిటినీ మార్చవలసిన అవసరం లేదు. అదే సమయంలో పీఓ ఏం చేయాలంటే pro report part one part two అనేది తయారు చేసి మరి సెక్టరల్ ఆఫీసర్ తెలియజేసినట్లయితే కొత్త ఈవీఎంలతో మాక్ పోల్ అనేది నిర్వహించాలి. ఆ పని చేయని ఏదైతే పోల్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా మన పీఓ సెక్టరల్ ఆఫీసర్కి ఇవ్వాలి. మాక్ పోల్ను కొత్త మిషన్లతో తప్పనిసరిగా నిర్వహించాలి. ఈవీప్యాట్ను డ్యూరింగ్ the pole lighting ఎక్కువగా ఉన్న ప్లేస్లో చెక్ చేస్తే ఏమవుతుందంటే సెన్సార్ అనేది దెబ్బతిని రీప్లేస్ వీవీప్యాట్ అని రావడం అనేది జరుగుతుంది. దానివల్ల ఏమవుతుంది అనగా మరి అప్పుడు కొత్త వీవీప్యాట్ను రీప్లేస్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఇది కూడా ఇక్కడ మీరు చిత్రంలో చూసినట్లుగా వెనకాల బ్యాటరీ అనేది చాలా ఫిట్గా ఉండడం అనేది జరుగుతుంది. ఆ బ్యాటరీకి సంబంధించి కూడా ఎంత పర్సంటేజ్ ఉంటే బ్యాటరీ చేంజ్ చేయాలి, ఈవీఎంలో బ్యాటరీ చేంజ్ ఎప్పుడు చేంజ్ చేయాలి అనగా బ్యాటరీకి సంబంధించి ఇరవై ఆరు శాతం కన్నా తక్కువ వచ్చినప్పుడు మనం ఈ కంట్రోల్ యూనిట్ను స్విచ్ ఆన్ చేసినప్పుడు మన కంట్రోల్ యూనిట్ను స్విచ్ ఆన్ చేసినప్పుడు బ్యాటరీ పర్సంటేజ్ చూపించడం జరుగుతుంది. దానికి సెక్టరల్ ఆఫీసర్ ఆర్ఓ గారు మనకి కంట్రోల్ యూనిట్లోను బియూల్లోను బ్యాటరీని సెట్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అయితే ఇక్కడ తొంభై ఐదు పర్సెంటేజ్ విధంగా చూపిస్తే బ్యాటరీ బాగా పర్సంటేజ్ ఉన్నట్లుగా ఉంటుంది. ఈ తొంభై ఐదు పర్సెంటేజ్ బ్యాటరీని మాత్రమే మనకి సెట్ చేసి ఇవ్వడం అనేది జరుగుతుంది. అదేవిధంగా సెవెంటీ త్రీ పర్సెంటేజ్ బ్యాటరీ ఏంటి ఉంటే మీడియం అని దీని అర్థం. అదేవిధంగా నలభై ఐదు శాతం బ్యాటరీ ఉంటే దీనికి సంబంధించి లో అని అర్థం. అదేవిధంగా ట్వంటీ సిక్స్ పర్సెంటేజ్ బ్యాటరీ కనుక వస్తే మార్జినల్ అని అర్థం. బ్యాటరీ ఎప్పుడు మార్చాలి అనగా ఇరవై ఆరు శాతం కన్నా తక్కువ ఉన్నప్పుడు సందర్భంలో మాత్రమే బ్యాటరీ అనే దాన్ని చేంజ్ చేయాలి. ఈ బ్యాటరీకి సంబంధించి కొంచెం గట్టిగా ప్రెస్ చేసి సియూలో కానీ కంట్రోల్ యూనిట్లో కానీ బ్యాలెట్ యూనిట్లో బ్యాటరీ అనేది ఉండదు. వీవీప్యాట్లో వెనకాల గట్టిగా పట్టుకుని ప్రెస్ చేసి చేయాలి. Thank you very much. ఈ వీడియో కానీ మీ అందరికీ కనుక నచ్చినట్లయితే అందరికీ షేర్ చేయగలరు.